కొబ్బరికాయ సాక్షాత్తు Shiva తల అనే విషయం మీకు తెలుసా? ఒకసారి Shiva రాక్షసులతో యుద్ధం చేస్తుంటే తీవ్రంగా ఆటంకాలు సంభవిస్తూ ఉంటాయి. అప్పుడు బ్రహ్మదేవుడు ఆటంకాలు తొలగాలంటే గణపతికి పూజ చేయాలని Shiva కి చెప్తాడు. Shiva గణపతి పూజకు సిద్ధం చేస్తుండగా సాక్షాత్తు Vinayaka వచ్చి తన తండ్రి ఎదుట కూర్చుంటాడు. పూజ పూర్తయ్యాక నైవేద్యం సమర్పిస్తే గణపతి స్వీకరించడం లేదు, ఏదిచ్చినా తీసుకోవడం లేదు. చివరికి Parvatidevi వచ్చి ఇష్టమైన పదార్థాలను పెట్టినా తిరస్కరిస్తున్నాడు. అప్పుడు Shiva అసహనంతో ఏం కావాలి నాయనా నీకు అని అడిగితే గణపతిని తలపండు సమర్పించు అని కోరాడు. Vinayaka నా శిరస్సు అడుగుతున్నాడంటే ఏదో మర్మముందని Shiva గ్రహిస్తాడు. Shiva ధ్యానంలో కూర్చొని దోసిని పట్టేసరికి ఆయన చేతిలోకి తెల్లగా మెరుస్తూ గుండ్రంగా ఉన్న ఒక పదార్థం ప్రత్యక్షమైంది. పరమేశ్వరుడికి ఉన్న మూడు కళ్ళలాగా ఆ పదార్థంపై మూడు కళ్ళు ఏర్పడ్డాయి. లక్ష్మీనారాయణ శక్తి కూడా అందులో నిక్షిప్తమైంది. Shiva తలపై ఉన్న గంగమ్మ జలం రూపంలో అందులోకి ప్రవేశించింది. Parvatidevi తెల్లటి రూపంలో తినే పదార్థంలాగా అందులోకి ప్రవేశించింది. అప్పుడు ఆ పవిత్ర పదార్థాన్ని గణపతి ప్రేమతో స్వీకరించాడు. అలా అప్పటి నుంచి ఇప్పటి వరకు కొబ్బరికాయ లేకుండా చిన్న పూజ కూడా జరగడం లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. గణపతి భక్తులందరూ కామెంట్లో చెప్పండి జై Ganesha.